హన్విక ఆర్గానిక్ ఇన్నోవేషన్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారు నూతన వ్యవసాయ ఉత్పత్తుల్ని హోటల్ అట్లాంటిస్ నందు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. నేటి పోటీ ప్రపంచంలో వ్యవసాయం చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుందని, ఈ నేపథ్యంలో రైతులకు మేలు చేకూర్చాలనే ఉద్దేశంతో ఒక మంచి వ్యవసాయ ఉత్పత్తుల్ని మార్కెట్లోకి విడుదల చేయడం శుభపరిణామమని తెలియజేశారు. కార్యక్రమంలో హన్విక కంపెనీ ఎండి బి నాగేశ్వరరావు మరియు company general manager Sonti Suryanarayana, Guntur senior regional manager Korampalli Anantha Siva, Karnataka regional manager Kulkarni మరియు east Godavari regional manager Murali, వివిధ ప్రాంతాలకు చెందిన ఎరువులు మరియు పురుగు మందుల డీలర్లు పాల్గొన్నారు.
ఒకటి ఫస్ట్ బాగోదు, ఉండండి. Innovations Private Limited, Hanvika Organic Innovations Private Limited వారు ఉత్పత్తి చేస్తున్న number 1 quality product is a micro kit, nutri kit. So మీకు ఈ ప్రోడక్ట్
12 in 1 అనేసి మనకు మొక్కకు కావాల్సినటువంటి అన్ని న్యూట్రియంట్స్ కూడా మన ఈ ప్రోడక్ట్లో ఉంటాయి. అయితే చాలా కంపెనీల వరకు ఈ కిట్ ఉన్నది, కానీ అందులో 6 ఐటమ్స్ మాత్రమే ఉంటుంది. బట్ స్పెషల్గా రైతుల మేలు నేల మేలు కోరి మా హన్విక ఆర్గానిక్ ఇన్నోవేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ company MD గారైనటువంటి నాగేశ్వరరావు గారు కొత్త తరహాగా రైతుకు మేలు జరిగే విధంగా ఈ న్యూట్రీ కిట్ అనే ప్రోడక్ట్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగిందండి. ఈ ప్రోడక్ట్ నేలకి రైతుకి చాలా మేలు చేస్తుందండి.